కరీంనగర్ జిల్లా వన్నారం గ్రామ శివారులోని నిమ్మకాని కుంట కట్టని మత్తడిని ధ్వంసం చేసి కుంటలోని శిఖం భూమిని ఓ బీఆర్ఎస్ నేత ఆక్రమించాడని కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వన్నారం గ్రామ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు ఆందోళన చేశారు. వివరాల్లోకి వెళితే సోమవారం కొత్తపల్లి శివారులోని రాణిపురం తాలూకాలోని నిమ్మకాని కుంట వద్ద మత్స్యకారులు నిరసన తెలిపారు. తమ కుల వృత్తి అయిన చేపల పెంపకం, అమ్మడం చేస్తూ జీవిస్తుంటామని, అదే విధంగా తమ గ్రామం వన్నారంలోని నిమ్మకాని కుంటలో గతంలో పది లక్షల విలువ చేసే చేప పిల్లలను సదరు నిమ్మకాని కుంటలో వదిలి పెంచుకుంటున్నామని, అయితే గత కొంతకాలంగా
ఒక గొలుసు కింద ఇసిపెట్టి కింద ఇసిపెట్టాలి, ఇసిపెట్టి అగ్రికల్చర్ చేసుకోవాలి. వ్యవసాయం కానీ ఏదైనా చెట్లు పెట్టుకోవాలనుకున్నా ఏది పెట్టుకోవాలన్నా కుంట కట్టకు ఒక గొలుసు ఇసిపెట్టాలి. అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జీవోలు ఉన్నది, అది కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు అమౌంట్ కట్టిస్తారు, అది ఉంటుంది. అట్లాంటిది
దగ్గరికి ఇక్కడి నుంచి కనబడుతుంది.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుడు
ఏం పార్టీ ఏం పార్టీ బీఆర్ఎస్.
బీఆర్ఎస్
గత కొన్ని సంవత్సరాలుగా కొత్తపల్లి మండలానికి చెందిన బీఆర్ఎస్ మండల నేత, కొత్తపల్లి మున్సిపల్ కౌన్సిలర్ అయిన గోపాల్ రెడ్డి నిమ్మకాని కుంటలో మత్తడిని ధ్వంసం చేసి కుంట శిఖం భూమిని ఆక్రమించాడని, నిమ్మకాని కుంటలో బావిని సైతం తవ్వించడానికి వన్నారం గ్రామ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా రాణిపురంకు చెందిన బెర్నారెడ్డితో పాటు మరికొందరు వ్యక్తులు నిమ్మకాని కుంటలో అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా విద్యుత్ మోటార్లు వేసి కుంటలోని నీటిని తోడేస్తున్నారని, అయితే రెండు వేల మూడులో సదరు బీఆర్ఎస్ నేత కుంటను ఆక్రమించిన సమయంలో జిల్లా కోర్టులో దావా ఉంటే తప్పును ఒప్పుకొని ఎప్పుడూ కబ్జా చేయనని మత్స్యకార సంఘ నాయకులతో అగ్రిమెంట్ రాసి ఇచ్చాడని గుర్తు చేశారు.
వాళ్ళు తీసుట్లా రైలు
ఇగో మత్తటి నిర్మాణం ఏమన్నా ఉన్నదా సార్? మీరే గమనించండి.
మొత్తం మత్తడి
మత్తడి ఇదంతా కబ్జా చేస్తానని ఉపాయం. అక్కడ కొత్త మత్తడి ఏర్పాటు చేసి ఇది కబ్జా చేసుకుంటానని అతని ఉద్దేశం.
ఆడ మట్టి పోసి
అక్కడ
మట్టి పోసి దీన్ని మళ్ళీ దీన్ని మట్టి పోసి
లెవెల్ చేసుకొని
అది కూడా మా మా మత్తడి ఒర్రినది.
మత్తడి ఇది ఎంత అన్యాయం! సికం భూమిని ఎంత కబ్జా చేసిందో సికం మొత్తం బాయి పొలాలు అవన్నీ.
అది కూడా ఎఫ్టీఎల్ పరిధి
ఈ లెవెల్ ఉండే సార్, ఇది ఈ లెవెల్ ఉండే
ఈ లెవెల్ ఉండే
లెవెల్ ఉండే సార్.
ఈ కాలువ తీసి తేలితే దున్నుకుంటానికి పొలం వచ్చి కట్టి ఆ పైపు.
చేసి అక్రమ కట్ట పోసి దీన్ని కబ్జా చేసి దీన్ని పొలం చేసుకుందాం అనే ఆలోచనతోటి చేసి ఇంట్లో మోటార్ వేసి నీళ్లు దంగ కొట్టి మట్టి నింపుతాడు, చేసి పొలం చేస్తాడు.
పొలం
మోటార్ కూడా ఇప్పుడు కూడా
ఇక్కడికి ఆనకాలం నీళ్లు నిండితే ఆ కట్ట తెగుతుంది, అటు కట్టదే కదా,
ఇప్పుడే
ఇప్పుడు అడుగుకిండు.
బాగా నీళ్ళు వస్తే అటు కట్ట తెగుతుంది.
కట్టదే కదా, కట్ట తెగుతుంది. ఈ వరకు తెంపిండు కట్ట.
సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వన్నారం గ్రామ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు దాదాపు యాభై కుటుంబాలతో ఆందోళన చేయడంతో అక్రమంగా నిమ్మకాని కుంటలో వేసిన విద్యుత్ మోటార్ల కనెక్షన్ను కొత్తపల్లి విద్యుత్ శాఖ అధికారులు తొలగించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిమ్మకాని కుంటలో నీటిని తోడేయకుండా, కుంటను కబ్జా చేయకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ ఆందోళనలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘ జిల్లా డైరెక్టర్ బాసవేని శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి అందె రాజు, ఉపాధ్యక్షుడు కొండ్ర శ్రీనివాస్, అందె రాచమల్లు, గుండ్ల రాజు, కొండ లక్ష్మి, అందె లక్ష్మి, కొండ్ర వరాల లక్ష్మి, భాగ్యమ్మ, రుద్రవేణి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రిసిటీ ఏఈని మాకు నిమ్మకాని కుంటకు ఎనిమిది బాయిలు
ఇట్రా రా, ఇట్రా ఇట్రా రా బుజ్జిరా. అక్క రాయ్, అక్కరా.
కుంట నుంచి నీళ్లు వాడుతున్నట్టుగా మాకు అధికారుల నుంచి కంప్లైంట్ వచ్చింది. దానికోసం ఎంక్వైరీ చేసేందుకు వచ్చాను. ఇందులో వీళ్ళు పేర్లు బెర్నారెడ్డి, గుంట రాజయ్య, కొత్తపల్లి కొమరయ్య, జాకిన్ రెడ్డి, తుమ్మ అనంతరెడ్డి, చిల్క లక్ష్మారెడ్డి, గోనె శంకర్, కొత్తపల్లి నరేష్ అనే పేర్ల మీద మాకు పై అధికారుల నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని ప్రకారం వచ్చి వీళ్ళు వీళ్ళు మాకు సర్వీస్ నెంబర్లు ఉన్నాయా, లేని వాళ్ళు ఎవరైనా అనాథరైజ్ యూజ్ చేస్తున్నాయా కూడా మేము చెక్ చేస్తున్నాము. We we D డిస్కనెక్షన్లు చేసేందుకు వచ్చినాం మేము. డిస్కనెక్షన్లు కార్యక్రమం నడుస్తుంది. ఈ డిస్కనెక్షన్లు చేసి పై అధికారికి రిపోర్ట్ ఇస్తాం మేము. దీని మీద చర్య తీసుకుంటారు పై అధికారులు.
ఎలాంటి చర్యలు ఉంటాయి?
దీని మీద వాళ్ళ మీద అనాథరైజ్డ్ యూజ్ చేసిన వాళ్ళకు కేసులు అయితే వాళ్ళు నా కేసులు జరుగు చేయడం జరుగుతుంది.
వాళ్ళు అనుమతి తీసుకున్నారు అప్పుడు మీ దగ్గర?
అనుమతి ఉన్నాయా లేవా కూడా మేము ఇప్పుడు సర్వే చేస్తున్నాం. మేము మీకు పై అధికారులకు రిపోర్ట్ ఇస్తాం మేము.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు శ్రీనివాసు, ఎలక్ట్రిసిటీ ఏఈ కొత్తపల్లి.
ఏ అంటే ఇది గా- ఇది ఇదే మొదటి కంప్లైంటా గతంలో కూడా?
ఇదే ఇదే మొదటి కంప్లైంట్ మాకు.
ఇది నిమ్మకాని కుంట. మేము అందరం ముద్దురాజులము, మత్స్య రైతులము. దీని మీద అరవై కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాము. ఇంతకుముందు కూడా మేము ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా చెప్తే ఒకసారి వేరే ఏ గారు ఉన్నప్పుడు కూడా పంపించిర్రు, కనెక్షన్స్ తీపిచ్చినాము. తీపిచ్చి మేము తీసేస్తామన్న తర్వాత కూడా మేము పెట్టి తీయించడం జరిగింది.
ఎప్పుడు తీసినాక వారం రోజులకే మళ్ళా మళ్ళా పెట్టిర్రు. ఏంది ఈ అన్యాయం ఇది ఏంటంటే పది లక్షల చేప పిల్లలు పోసినాం. ఎవరి సర్వే నెంబర్ అవుతుందో, ఎక్కడైతే అగ్రికల్చర్ చేసుకుంటారో వాళ్ళకు అక్కడనే శాంక్షన్ చేస్తారు. మరి దీని మీద వీళ్ళు విద్యుత్ వాళ్ళు తెలిసో తెలియకో ఎలా పర్మిషన్ ఇచ్చిర్రా అని మేము ఏడీ గారి దగ్గరికి, డిఈ గారి దగ్గరికి, ఏఈ గారిని సంప్రదించడం జరిగింది. జరిగించిన తర్వాత వీళ్ళు వచ్చిర్రు. ఏంది ఈ అక్రమణ అంటే వాళ్ళే మాకు తిరగబడి ఇటుకత్తే చంపుతాం, పొడుతాం, మిమ్మల్ని చంపేస్తాము, మీరు మీది ఎక్కడిదిరా, మేము అరవై సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్నాము, అరవై సంవత్సరాల నుంచి టంబాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పి కట్టలు డ్యామేజ్ చేయడము, విత్ అందులో మట్టి పోయడము, డిఏ ఎఫ్ఎల్టీ పరిధి అనేది ఉంటుంది. ఎఫ్ఎల్టీ పరిధి ఎప్పుడై ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్లో ఉంటుంది. ఎఫ్టీఎల్ ఎప్పుడైతే ఉంటుందో, ఎఫ్టీఎల్లో ఏది ఉన్నదో అది నీరు ఉన్నంత వరకు మాదే. నీరు తేలితే వాళ్ళు చేసుకోవాలి, లేకపోతే ఇసిపెట్టాలి. ఎప్పుడైతే వాటర్ నిండుతుందో ఫుల్ ట్యాంకు, వచ్చిన వాటర్ను మాత్రమే రైతులు యూజ్ చేసుకోవాలి. దాన్ని మేము అబ్జెక్షన్ చేస్తలేము చేస్తలేము.
చేస్తలేం
మాకేదైతే అన్యాయం జరుగుతుందో మేము అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. దీని మీద కూడా కలెక్టర్ గారు, విద్యుత్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు కూడా స్పందించండి. దయచేసి దయుంచి అందరు అధికారులు మా ముదిరాజులను కాపాడండి. ఈ చేపల వృత్తి చేసుకుని బతికేటోళ్ళం, ప్రతి కాడ ఇదే లొల్లి. నేను జిల్లా డైరెక్టర్, నా పేరు శ్రీను. దీని మీద స్పందించడం జరిగింది. అందరు వచ్చారు, thank you. Officer గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం స్పందించినందుకు. Thank you అందరికీ.
కోండ్ర లక్ష్మి ఉన్నారు. మేము ముదిరాజ్ సంఘం. మేము ఈ చేపల మీద అరవై ఆరు మంది బతకగలుగుతున్నాం. కానీ దీని మీద రైతులు కరెంటు మోటార్లు పెట్టి పారించుకుంటారు. కుంటలు కూడా మొత్తం అది చేసిర్రు. మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నాం. ఈ మత్తడి కూడా కూ కూడిపిర్రు, కబ్జా చేసుకున్నారు. మాకు నీళ్ళు లేకుండా చేస్తారు. ఇప్పుడు కూడా మోటార్లు మమ్మల్ని చూసి మోటార్లు పక్కకు పెట్టుకొని ఇది చేస్తారు.
కాబట్టి
ఈ మధ్యకాలంలోనే పది లక్షల చేపలు తెచ్చుకొని పోసుకున్నాం. ఆ చేపలు పోయిన తర్వాత మేము ఏం చేసుకొని బతుకుమంటారు? మేము అవిటి విన్న ఆధారపడి బతకగలుగుతూ ఉన్నాం. మరి ఈ రైతులు ఇట్లా కరెంటు మోటార్లు పెట్టి దొంగ కరెంట్లు తీసి ఇట్లా చేస్తే మేము ఎట్లా ఏ రకంగా బతకగలుగుతాం? మీరు మాకు సాయం చేయగలరు.
మీ ద్వారా మీ ద్వారా.
న్యాయం చేయాలి,
మీ ద్వారా మాకు సాయం చేయగలరు.
నేను, నా పేరు కోనర శ్రీనివాస్ సన్నాప రామయ్య, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వన్నారం శాఖకు చెందిన సభ్యుణ్ణి అండ్ ఉపాధ్యక్షుడిని.
మత్స్యకారులు
అయితే మా గత పది సంవత్సరాల కింద గోపాల్ రెడ్డి, బండ గోపాల్ రెడ్డి, కొత్తపల్లి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కౌన్సిలర్ ఆయన, అతను నిమ్మకానకుంటలో ఈ నిమ్మకానకుంటను మడుగులు తీసి కట్టను ధ్వంసం చేసి కుంటను శిఖాన్ని ఆక్రమించుకున్నాడు. అప్పుడు మేము పది సంవత్సరాల కింద కేసు అయింది. కేసు అయితే కేసు అయింది కేసు అయితే దాన్ని కోర్టు ఏడు సంవత్సరాల జైలు శిక్ష అతనికి విధించింది. అప్పుడు మా దగ్గరికి వచ్చి మా తౌటు మురళి అప్పటి ఆధ్వర్యంలో వండ మా జూపాక కరుణాకర్ ఆధ్వర్యంలో కాంప్రమైజ్ చేసిర్రు.
ఆధ్వర్యంలో
చేస్తే మేము ఏదో పోని అని ఊకున్నాం.
అలా ఎలా అంటే నేను ఇంకా అక్రమ నిర్మాణం అక్రమంగా దీన్ని చెట్టు తవ్వను, నేను దీని కుంట కూడా కబ్జా అని మాకు ఒక బాండ్ పేపర్ మీద నోటు రాసి ఇచ్చిండు.
ఎలా
అది కూడా మా దగ్గర ఇప్పటికి ఉన్నది. దాని మీద నేను దీన్ని ఎలా ఎలాంటి ఎలివేటం చేసిండు, మళ్ళీ ఇప్పుడు పైపులు వేసిండు, కుంట మత్తడి కబ్జా చేసిండు, మత్తడి మొత్తం పొక్లెంతోనే తవ్వి బయటకు తీసేసిండు. మట్టి మత్తడి కింద ఉన్న ఒర్రెను కూడా కబ్జా చేసుకొని పొలం చేసుకున్నాడు.
పొలం చేసుకున్నాడు.
అంటే ఏదైతే తప్పు చెయ్యని మీకు రాసిచ్చిండో మళ్ళీ అదే జరుగుతుంది.
రాసి అదే తప్పు మళ్ళీ చేస్తుండు.
మళ్ళీ అదే తప్పు చేసి
అప్పుడు అప్పుడు ఎవరి సమక్షంలో రాసిచ్చిండు?
అక్రమ విద్యుత్ కలెక్షన్లు కూడా
అప్పుడు ఎవరి సమస్యలు అప్పుడు వకీల్ తౌటు మురళి, జుపాక కరుణాకరు, ఇంకా కొందరు ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నారు.
జూప కరుణాకర్
అప్పుడు తౌటుమూడి సర్పంచ్ ఆ ముచ్చట చెప్పు.
తౌటు మురళి అప్పుడు సర్పంచ్ ఉండే.
ఓకే, మీ పేరే?
వాళ్ళ ఆధ్వర్యంలో రాసి.
నా పేరు అందే రాజమల్లు.
మాజీ
మత్స్య సహకార సంఘం
మా.
ప్రెసిడెంట్.
సభ్యులు.